మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలు తమ కోసం తమ వర్గాల కోసం తమ అస్తిత్వం కోసం తమ ఆత్మగౌరవం తమ వాటా కోసం ఒక రాజకీయ పార్టీగా ఆవిర్భవిస్తున్నటువంటి క్రమంలో ఈ తాజకృష్ణ హోటల్ బయట ఒక్క ఫ్లెక్సీ అన్నా ఉందా ఉందా ఒక్క ఫ్లెక్సీ అన్నా ఒక్క ఫ్లెక్సీ లేకుండా ఇక్కడ ఉన్నటువంటి ఒక ఆధిపత్య కుల అధికారి ఎర్లీ మార్నింగ్ నుంచే వాటిని చింపుతా ఉంటే నేను కూడా అనుకున్నా నీవు ఇయాల నా పార్టీ నా అస్తిత్వం నా ఆత్మగౌరవం మీద దెబ్బ కొడుతా ఉన్నావు కదా నువ్వు రాసి పెట్టుకో నీ అహంకారాన్ని ఓట్ల ద్వారా అణిచి మిమ్మల్ని మూలకు కూర్చుండబెట్టబోతా ఉన్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా చివరి క్షణం వరకు ఈ హాలు క్యాన్సల్ చేస్తున్నామని పొద్దున పది గంటల వరకు ఈ హాలు ఇవ్వద్దని అనేక రకాల ఒత్తిళ్లు ఉన్నాయి సార్ అని చెప్తా ఉన్నారు అనేక రకాల ఉన్నాయని చెప్తా ఉన్నారు అయినా అయినా నేను నా సోదరుడు వట్టే జానయ్య గారు అర్ధ గంటలో దీన్ని వ్యవహారం సెట్ చేసినాం వాళ్లకు అవకాశమే లేకుండా నా వంతు ప్రయత్నం చేస్తే ఇవాళ ఈ బీసీ పార్టీ అనౌన్స్మెంట్ ఇక్కడ జరిగింది ఇక్కడితో ఆగిపోతుందని నాకేం భ్రమ లేదు ఈ అగ్రవర్ణ పార్టీలు ఇక్కడితో బీసీల పార్టీని వదిలిపెడితే అని నాకేం భ్రమ లేదు కానీ నేను మీకంటే పది రోజులు అడ్వాన్స్ ఉంటా అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోని మీకంటే పది రోజులు అడ్వాన్స్ ఉంటా స్వచ్ఛంగా సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలనే ఎంచుకుందాం